నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం.
మహాదేవ.
మురళి గారు, పూజలు చేసి చేసి అలసిపోయామండి, మారట్లేదు మా తలరాత అనేది, ఎటువంటి పరిస్థితుల్లో మారట్లేదు. ఇంట్లో కూడా ఏమవుతుందంటే, నువ్వు ఇన్ని పూజలు చేసేస్తున్నావు, దీనికే ఖర్చు చేస్తున్నావు తప్ప ఒక్క అంటే మార్పు అనేది లేదు అని చెప్పి ఇంట్లో నుంచి షంటింగ్ కూడా ఉంటుంది. కొన్ని ఇళ్లలో ఇట్లాంటి పరిస్థితి కూడా ఉంటుంది. లక్ష్మి అనుగ్రహం పొందలేకపోతున్నాం ఏం చేసినా అనుకునే వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఏదైనా ఉందా అండి?
తప్పకుండా అమ్మా. ఇక్కడ లక్ష్మీ అనుగ్రహం అని కాదు కానీ ఒక ఉదాహరణ ఏమిటి అంటే, ఒక మాఫియా అనేటువంటిది ఇక్కడ, అంటే ఒక డ్రగ్ మాఫియా అనేటువంటిది కాకుండా అది మాఫియానే.
మాఫియా.
అంటే మనం జెన్యూన్గా వీడియోలు చేస్తూ ఉన్నాం ఇక్కడ, ఎంతో కష్టపడి ఎంతో సబ్జెక్టును తెలుసుకోనో లేదా వీరికి ఏదన్నా ఒక రెమెడీ అందియాలనో మరొకటో మరొకటో. ఈ సందర్భంలో ఎవరో ఆ బ్యాచ్ మన వీడియో డౌన్లోడ్ చేసి ఏవో ఏవో వీడియోస్ కట్ చేసి అంటే షార్ట్స్ రూపకంగా ఇది గురువుగారి నెంబరు అని చెప్పి వారు చేసేటువంటి పరిస్థితి. అంటే అర్థమైంది కదా నేను చెప్పింది.
అమ్మ బాబాయ్, మీతో మాట్లాడిస్తానని చెప్పి అపాయింట్మెంట్ తీసుకుంటున్నారా?
ఇప్పుడు వారు మన ఎట్లాగో మన అపాయింట్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది, మనకు సమ్ అమౌంట్ అనేటువంటిది అది మస్ట్, అది 100% అందులో నో డౌట్. సబ్జెక్ట్ ఇక్కడ మనం చెప్పేది సబ్జెక్ట్ ఉంది, మనం నేర్చుకుని సబ్జెక్ట్ చెప్తున్నాం. ఇప్పటికీ నెంబర్ ఆఫ్ కాల్స్ ఒక్క కాల్ కూడా రిటర్న్ నాకు రాలేదు, రాదు కూడా. ఆ రకంగా నేను డీల్ చేస్తా, మాట్లాడతా, వారికి సమస్య తప్పకుండా సొల్యూషన్ రైట్ సాల్వ్ అవుతుంది.
సాల్వ్ అవుతుంది, సాల్వ్ అవుతుంది. యా,
ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ కొందరు నమ్మి డైవర్ట్ వేరే రకంగా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి 1,00,000 రూపాయలన్నా వారికి ఇచ్చేస్తారు, 50,000 పెట్టేస్తారు అక్కడ. విన్నారా, పూజలకు 2 లక్షలు 1,00,000 రూపాయలు పెట్టి మీకేం కావాలి, పలానా ఇదా నేను చేసి పెడతా. మళ్ళీ వాళ్ళ మాట కూడా ఏమి కావాలి మీకు, ఇదా ఆ పని నేను చేసి పెడతాను, నీకేమిటి బాధ, ఈ నెంబర్కు డబ్బులు పంపు, ముందేంది 3,333 రూపాయలు పంపు నాయన, దాని తర్వాత 11,000 1100 ఇలా సంఖ్య కూడా ఎట్లున్నదో.
ఇంకా
నాకు ఒకడు స్క్రీన్ షాట్ పెట్టిండు, 47,000 తగలేసుకున్నాడు పైసలు.
నమ్మద్దు.
నేను మనము
మాట్లాడితే ఆయనే మాట్లాడతారు, లేకపోతే నేను మాట్లాడతా. ఏమండి?
అంతే. నేనేం చెప్తున్నాను అంటే మనము అనేది అది తెలిసిపోతుంది, పైన లోగో ఉంటుంది, అదొక బ్రాండ్, అది ఖచ్చితంగా కనబడుతుంది. ఇట్లా మీరు మోసపోయి ఇక మేమేమో పూజలు చేసుకున్నాము,
అండ్ అవ్వలేదు అంటే కుదరదు.
మనం ఏం చేయలేం.
అండ్ ఒక దీనికి పరిష్కారం ఏంటి అంటే, అపాయింట్మెంట్ తీసుకున్నారు బాగానే ఉంది. అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత ఒక్కసారైనా, ఇప్పుడు వాట్సాప్ ఎవరికి వాట్సాప్ లేదు చెప్పండి, ఒక్కసారి ఒక 1 minute అయినా మీరు వాట్సాప్లో వీడియో కాల్లో వాళ్ళకి కనిపించండి.
అవును, తప్పకుండా.
మీ ఫేస్ కనపడితే then confirmation కదా, ఓకే మురళి గారే మన జాతకం చూస్తున్నారు.
అవును
ఎందుకంటే డైరెక్ట్ అపాయింట్మెంట్ అయితే డైరెక్ట్గా వచ్చి కలుస్తారు, that is not a big deal, అసలు ఇబ్బందే కాదు అది.
అవును, not ఇబ్బంది. అవును,
కానీ ఫోన్ అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళు వీడియో కాల్లో కూడా సార్ కనపడతారు. సో దాన్ని బట్టి మీరు డబ్బులు వేయచ్చా వేయకూడదు అనేది చూసుకోవచ్చు అపాయింట్మెంట్ తీసుకుని.
మాట్లాడవచ్చు. అయితే అవును, ఈ రకంగా వీరు మేము ఈ పూజలు చేసాము ఆ పూజలు చేసామంటే మాత్రం ఇది ఒప్పుకునేది లేదు.
రైట్.
కనుక నేను చెప్పేటువంటి విషయం ఏమిటంటే, మేము ఈ పూజలు చేసాము, అలసిపోయాము, ఆ పూజలు చేసాము, వీరిని నమ్మాము. నాకు కూడా నెంబర్ ఆఫ్ దాంట్లో నుండి పలానా గురువు గారితో మాట్లాడాము, పలానా గురువు గారు మమ్మల్ని చేయమన్నారు. జాతకం చూస్తే ఆయన చేయమన్న రెమెడీకి దీనికి సంబంధం లేదు. ఇదేమిటి నాకు అర్థం కాలేదు. వృత్తికి సంబంధించినటువంటి కారకుడు 10వ స్థానంలో శని భగవానుడు క్లియర్గా ఉన్నాడు. వారిది ఒక లగ్నం. 9వ స్థానంలో మన 10వ స్థానానికి సంబంధించి అసలు వృత్తికారకుడే శనైశ్వరుడు, తనకు సంబంధించినటువంటి దశలోనే ఉన్నాడు. కొంచెం లేట్ అవుతుంది అది. శనికి అధిపతి ఎవరు? ఈశ్వరుడు. లేదా శనికి సంబంధించింది ఏదైనా చేసుకోవాలి, శనికి సంబంధించింది ఏమైనా జపాలు చేయించాలి, గురుచరిత్ర పారాయణం చేయమని చెప్పన్నారు. ఇదెందుకు అన్నట్టు అంటే ఇట్లా కొన్ని కొన్ని మిస్టేక్స్ కూడా ఉంటాయి, అది మనం ఇది అని చెప్పి చెప్పలేము. కనుక ఈ సందర్భంలో మీరు దయచేసి చెప్తున్నా, మీరు మీ మనస్సాక్షి ఏదైతే ఉంటుందో దాన్ని ఒకసారి మీరు క్వశ్చన్ వేసుకోండి. జెన్యున్గా ఏమిటి జరిగింది, ఏం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని గమనించుకొని, ఇక పాయింట్ ఏమిటి అంటే విషయానికి వస్తే
రైట్. ఇది జాతకం చూపించుకునే వాళ్ళకి. అసలు జాతకం అది చూపించుకోకుండా జనరల్ గా ఇంట్లో పూజలు చేసుకుంటున్నాం, వర్కౌట్ అవ్వట్లేదు, లక్ష్మి అనుగ్రహం మాకు మేము పొందలేకపోతున్నాం అనుకునే వాళ్ళ కోసం చెప్పండి.
తల్లి, ఇక్కడ దోషము ఉంటుంది, పుణ్యం ఉంటుంది. ఇంట్లో మనం చేసేటువంటి పూజల వల్ల ఒక పుణ్యఫలం అనేటువంటిది మనకు లభిస్తుంది. జాతకంలో ఉండేటువంటి దోషాలు నివారణ అనేటువంటిది అంత ఈజీగా కావు.
ఒక పుణ్యం వస్తుంది. మనం అయ్యో తెలుసో తెలియకో, ఇప్పుడు నిన్న ఏం జరిగిందో ఒక హోమం జరిగే సందర్భం ఇది నాకే విడ్డూరం అనిపించింది ఇది. ఇక విషయం ఏమిటి అంటే ఈ పూజలు ఆ పూజలు అని కాదు, కానీ మనం చేసుకునేటివి కొంత పుణ్యాన్ని ఇస్తే మరి కొన్ని దోష నివారణ ఇస్తుంది.
యా
ఎంత తొందరగా దోష నివారణ అయితే రిజల్ట్ ఉంటుంది. ఇక్కడ పుణ్యం అనేటువంటిది ఏమిటంటే మన పిల్లలకు కానీ లేదా రేపటి తరానికి మనకు బాగుంటుంది.
యా డెఫినెట్లీ.
సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఎలాంటి కోరుకున్నా కూడా వీరేం చేయాలి అంటే బ్రాహ్మీ ముహూర్తంలో ఈ టైంలో మీరు నిద్రలేసి స్నానాది కార్యక్రమాలు చేసి దీపారాధన చేసి విష్ణు సహస్రనామాలు చేయమని నేను చెప్పను. అంటే ఇలా చెప్పను అని చెప్పి అంటున్నాడని కూడా కాదు, కానీ చెప్తున్న విషయము ఇక మన విసిగిపోయాం అనుకునేటువంటి వారి కోసము కేవలము మీరు బ్రాహ్మీ ముహూర్తంలో ఒక 47 రోజులు చేయాలి.
అంటే యా ఎగ్జాక్ట్లీ.
47 రోజులు అల్లారం పెట్టుకోండి. 47 డేస్ చెప్తున్నా, 100%. 3 to 5 మీరు ఎప్పుడు లేస్తారో లేవండి. 3:30 లేదా 4:15, మ్యాక్సిమం 4:45 లోపే ఉండాలి. ఇక 4 5 అంటే I mean అంతే, 3 to 5 అంటే 3 నుంచి 4 మధ్యలో అయితే ఎక్సలెంట్ ఉంటుంది. నేను మొన్న ఇప్పుడు కార్తీక పౌర్ణమి రోజు 3:30కు నిద్ర లేవడం జరిగింది. అసలు ఆ రోజు మొత్తం అల్కగా ప్రాణం, ఆకలి లేదు, అల్కగా ప్రాణం.
అవును, పొద్దున్నే లేసి
కనుక 3, 3:30కు నిద్ర లేచే ప్రయత్నం చేసి మీ యొక్క టెర్రస్ కానీ లేదా ఇంటి ముందు వరాండా కానీ బాల్కనీ కానీ ఎక్కడికైనా వెళ్ళేసి యూనివర్స్ను చక్కగా కూడా వేడుకోండి.
బాల్కనీ.
అంటే బయట కనబడేటువంటి ఆ యొక్క ప్రకృతిని ఆ యొక్క ఆకాశం వైపుగా చూసి అంజలి ముద్ర వేసి చక్కగా కూడా, అంజలి ముద్ర అనేటువంటిది వీడికి వీడియో చివరిలో చూపిద్దాం.
అంటే అంటే
అంజలి ముద్ర వేసి చక్కగా కూడా నమస్కరించుకోండి. నాకు ఈ కోరిక నెరవేరాలి తల్లి, నాకు ఈ కోరిక నెరవేరాలి, అమ్మ నాకు ఈ కోరిక నెరవేరాలి, ఇంతే. నెరవేరాలి, నెరవేరుతుంది, నెరవేరేలా మీరు చేస్తున్నారు, అంతే. ఇట్లా మీరు 47 రోజులు సంకల్పం కేవలం ఇది, నాకు ఈ కోరిక నెరవేరాలి, నాకు ఈ కోరికను తప్పకుండా మీరు తీరుస్తున్నారు, అంతే.
సంకల్పం ఇది చెప్పటమే.
అక్కడ ఎవరో ఒక పవర్ ఉంది, యూనివర్స్ అనేటువంటి విధంగా భావన చేసుకొని అంజలి ముద్ర అంటే కేవలం ఇంతే.
నమస్కారం. యా.
నమస్కారం చేసుకొని కోరిక కోరుకున్న తర్వాత కొంత ఇవి కొంచెం బెండ్ చేయండి. కొంచెం బెండ్ చేసి నమస్కారం చేసుకొని కొంత ఈ విధంగా ఆ యొక్క శరీరానికి మన యొక్క చేతులను ఇలా రఫ్ చేసుకొని ఆ యొక్క ఇప్పుడు హోమం చేసిన తర్వాత కాస్త ఆ యొక్క మంటను ముందుగా అంటే ఇట్లా దోశలు పట్టుకొని ఒక మంత్రం చెప్తాం, స్వస్తి శ్రద్ధ మేధం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం అని చెప్పి చెప్పిన తర్వాత దానిని ఆ యొక్క మంటను తీసుకొని ఈ విధంగా రాసుకోవాలని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంటుంది.
అవును, తీసుకో.
అదేవిధంగా మనం నమస్కరించుకున్నటువంటి ఆ యొక్క కోరిక ఏదైతే ఉందో దానిని వారు ఇచ్చినట్టుగా భావన చేసుకొని ఒకసారి ఈ విధంగా చేతిని రబ్ చేసుకొని ఈ విధంగా రాసుకోండి.
రైట్.
తప్పకుండా 47 రోజులు మీరు చేసినట్టయితే అది ఆర్థికంగా కానీ, లేదా సంతానం కానీ, లేదా వివాహం కానీ, లేదా వ్యాపారం కానీ, లేదా రావాల్సినటువంటి ధనం కావచ్చును, లేదా చక్కటి ఆరోగ్యం కావచ్చును, లేదా శత్రు బాధ కావచ్చును, లేదా మీ భార్యాభర్తలలో అన్యోన్యమైనటువంటి జీవితం కావచ్చును, లేదా అపమృత్యు దోష నివారణ కావచ్చును, లేదా మీ తండ్రి తరపు లేదా తల్లి తరపు ఆస్తికి సంబంధించినటువంటి లావాదేవీలు కావచ్చును, లేదా వృత్తిపరమైనటువంటి ఇబ్బందాలు కావచ్చును, లేదా వ్యాపారంలో అద్భుతమైనటువంటి లాభాలు కావచ్చును, విదేశీ ప్రయాణం కావచ్చు.
ఏదైనా.
ఏదైనా మీరు అడగండి. ఈ సమయానికి కింద కామెంట్ పెట్టండి. ఈ వీడియో సేవ్ చేసుకొని 47 రోజుల తర్వాత కింద కామెంట్ పెట్టండి, నాకు కాల్ చేయండి.
రైట్, బ్యూటిఫుల్ అండి. చాలా అద్భుతంగా కాన్ఫిడెంట్ గా చెప్తున్నారు. డెఫినెట్ గా
ఛాలెంజ్ చేసి చెప్తున్నా, నేను దేనికి అర్థం.
బ్యూటిఫుల్. Thank you Murali గారు, నమస్తే.